హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Roja. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు Tirumalaలోని నాగల తీర్థంకి వచ్చామండి. ఇది ఎక్కడ ఉందంటే తిరుపతి Tirumalaలో అందరూ వస్తూ ఉంటారు కదండి, అక్కడ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. వరాహస్వామి గెస్ట్ హౌస్ 2 ఉంది కదండి, దాని బ్యాక్ సైడే వస్తుంది. బాట గంగమ్మ టెంపుల్ ఉంటుంది, దానికి కొంచెం ముందర దాటి రావాలి.
லாஸ்ட் இயர் இங்கே தான் பண்ணிருக்கீங்களா அது?
ఇక్కడ నాగదోషము అలా ఏదైనా ఉంటే 7 వారాలు వచ్చి ఇక్కడ నీళ్ళు తాగి దేవునికి మొక్కుంటే నాగదోషాలన్నీ ఇదైపోతాయండి.
சரி, நீங்கள் போங்க, நான் சொல்லிடுறேன், தம்பிக்கிட்ட ஃபோன் பண்ணி சொல்லிடுறேன்.
ఇక్కడ కోనేరులో వాటర్ చాలా క్రిస్టల్ క్లియర్గా బాగా నీట్గా ఉంటాయండి. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ఈ దేవుని దర్శించుకోండి.
முடிஞ்சிச்சா?
ఇక్కడ ఉన్న నాగతీర్థానికి చాలా విశిష్టత ఉందండి. ఈ నాగతీర్థం పైన చాలా ఆసక్తికరమైన విషయాలే తెరపైకి వస్తాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహించేటప్పుడు రెండో
నువ్వే మాట్లాడు.
வண்டி
వాహనం చిన్న శేష వాహనానికి ఈ వాటరే తీసుకుని వెళ్తారు. ఈ నాగతీర్థానికి 3 సార్లు వచ్చి ఇక్కడ స్నానం ఆచరిస్తే ఈ నాగదోషం ఏదైనా ఉంటే నాగదోషం అనేది తొలగిపోతుంది.
ரத்னால போட்டோம்.
ఈ కొండలపై నుంచి వర్షం పడినప్పుడు ఏదైనా జలపాతం వస్తుంది కదా, అవన్నీ ఇక్కడే పుణ్యక్షేత్రంలో మంచి స్టోరేజ్ అయ్యి ఉంటుంది.
எது? అదేం పిల్లి అంటారు అది.
ఇక్కడ స్నానం ఆచరించిన, ఇక్కడ వాటర్ తాగినా ఏదైనా దోషాలు ఉన్నా అన్నీ
నాకు తెలీదు అది.
దీన్ని కొవ్వుతోనే స్వామికి చేస్తారు, తైలం చేస్తారు.
తొలగిపోతాయి. ఇక్కడున్న నాగదేవతకి మంగళవారము, శుక్రవారము విశేషంగా పూజలు చేస్తారు.
నునుగు పిల్ల,
ఇక్కడంతా చుట్టుపక్కల చూస్తే మొత్తము అడవిలాగా ఉంటుందండి.
నునుగు తైలం ఏదో అంటారు.
మీరు కూడా ఒకసారి చూసి దర్శించి నా ఛానల్ సబ్స్క్రైబ్.